Brought you by VGuard.
ఇక ఏలూరు జిల్లాలో కొనసాగుతున్న జగన్ బస్సు యాత్రకు సంబంధించిన వార్త మొదటగా మనం మొదలు పెడుతున్నాం. నారాయణపురం నిడమర్రు క్రాస్ చేసి ముందుకు సాగుతోంది. 16వ రోజు బస్సు యాత్ర గణపవరం మీదుగా కాసేపట్లో ఉండి చేరుకోబోతోంది బస్సు యాత్ర. నిడమర్రు దగ్గర బస్సు దిగి ప్రజలతో మాట్లాడారు జగన్. మండుటెండలో స్థానికుల సమస్యలను విన్నారు. మండుటెండలో సీఎం జగన్ బస్సు యాత్ర కొనసాగుతూనే ఉంది. 16వ రోజు ఏలూరు జిల్లా నారాయణపురం నుంచి జగన్ బస్సు యాత్ర ప్రారంభమైంది. ప్రస్తుతం నిడమర్రు దాటింది. గణపవరం మీదుగా ఉండి చేరుకుని అక్కడ లంచ్ బ్రేక్ తర్వాత లంచ్ బ్రేక్ తీసుకుంటారు. ఆ తర్వాత మళ్ళీ కొనసాగుతుంది. ఇక అక్కడి నుంచి భీమవరం చేరుకుని బహిరంగ సభలో ప్రసంగిస్తారు. సభ తర్వాత పిప్పర, పెరవలి, సిద్ధాంతం మీదుగా ఈతకోట వరకు సాగుతుంది బస్ యాత్ర.
Come, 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 my love, please don't say no, baby. Come, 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 my love.
V-Guard air coolers extra large cooling pads తో మంచి మంచి వాళ్లను కూడా చల్లబరుస్తుంది. V-Guard air coolers, long lasting cooling.
Rajanna పాలనను మరిపించాడు, సరికొత్త సంక్షేమాన్ని చూపించాడు, నవరత్నాలంటూ ఇచ్చి మెప్పించాడు, తల వంచిన ఆంధ్రుల కీర్తిని నిలబెట్టాడు.
వ్యవసాయం, ఉద్యోగాలు, విద్యా, వైద్య రంగాల్లో అభివృద్ధిని చూపాడంటూ కార్మికులు, కర్షకులంతా ఎలుగెత్తి చాటేదొకటే.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు. కట్టా కట్టా నుంచి గట్టు దూకే నీళ్లు అన్నొచ్చాడంటూ సంబరంగా, చెట్టు చేమ కూడా డప్పు కొట్టి చెప్పే అన్నిచ్చాడంటూ ఖచ్చితంగా.
పల్లె పల్లెలో నా ఇల్లు ఇల్లు చేరే సంక్షేమమే సక్రమంగా, తాత నుంచి అక్క చెల్లి తమ్మి చెప్పేది ఒక్కటేగా.
అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు, అన్నొచ్చాడు జగన్ అన్నొచ్చాడు, అన్నిచ్చాడు మనకు అన్నిచ్చాడు.
ఇది తీసుకుందాం.
ఇది ఇన్వర్టర్ ఏసీ.
మీరు గ్యాంబ్లరా?
గ్యాంబ్లర్?
జూదం ఆడతారు కదా.
నువ్వు జూదం ఆడతావా?
అరే, అతను ఊరికే ఏదో అంటున్నాడు.
ఇంత ఖరీదైన ఏసీ కొని మీరు స్టెబిలైజర్ తీసుకోపోతే ఇది జూదం కాకపోతే మరేంటి?
కేవలం ఒకే ఒక ఫ్లక్చుయేషన్ మీ ఇన్వర్టర్ ఏసీ పార్ట్స్ ని డ్యామేజ్ చేయొచ్చు. దాన్ని వీగార్డ్ తో కాపాడుకోండి.
V-Guard, India's number 1 stabilizer.
TV9 screen పై మీరు చూస్తున్నారు 16వ రోజు. TV9 screen పై మీరు చూస్తున్నారు జనసందోహం మధ్య నుంచి 16వ రోజు బస్సు యాత్ర కొనసాగుతోంది. ప్రతి ఒక్కరికి అభివాదం చేస్తూ ముందుకు కదులుతున్నారు. ఏలూరు జిల్లాలో కొనసాగుతున్న జగన్ బస్సు యాత్ర దృశ్యాలు మీరు TV9 screen పై చూస్తున్నారు. డ్రోన్ విజువల్స్ లో మనకి కనుచూపు మేర వరకు జనసందోహమే కనిపిస్తోంది. అది మాత్రమే కాదు, మండుటెండలో ప్రసంగించిన అనంతరం కొంతమంది కలవడానికి వచ్చిన ప్రతి ఒక్కరిని కూడా ఆయన ఆప్యాయంగా పలకరిస్తున్న దృశ్యాలు మనకు కనిపిస్తున్నాయి. ఒక చిన్న పిల్లాడికి ఎడ్యుకేషన్ యొక్క ప్రాధాన్యత వివరిస్తూ వారి తల్లిదండ్రులతో కూడా మాట్లాడుతున్న జగన్ మనం చూస్తున్నాం. గణపవరం మీద
Brought you by V-Guard.